మట్టి గణపతుల పంపిణిలో రామకోటి రామరాజు కృషి అమోఘం. 21 సంవత్సరాల నుండి పంపిణీ రామకోటి సంస్థ ఘనత. మట్టి గణపతులనే వాడాలని కరపత్రాలు ఆవిష్కరణ నాడు 20 నుండి నేడు 2000 గణపతుల పంపిణీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో శ్రీ రామకోటి రామరాజు నేతృత్వంలో ఆదివారం నాడు మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు.
వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకొని గత 25 సంవత్సరాల నుంచి రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు ఆధ్వర్యంలో 20 వినాయక ప్రతిమలతో మొదలుకొని 25 సంవత్సరాల క్రితం ఇప్పుడు సుమారు ఓ 20,000 2,000 ప్రతిమలను, మట్టి ప్రతిమలను, వినాయక ప్రతిమలను ప్రజలకు అందించి పర్యావరణాన్ని ఈ పెను కాలుష్యంతో నివారించే ఉద్దేశంతో గత 25 సంవత్సరాల నుంచి వారి ప్రయత్నం చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే రామకోటి రామరాజు ఈ వినాయక ప్రతిమలే కాదు, ప్రతి సంవత్సరము ప్రతి పుణ్య పండుగకు కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం ఈ సమాజానికి తెలియజేస్తూ చైతన్యపరుస్తూ ముందటికి పోవడం జరుగుతుంది. అలాగే పెద్దల గౌరవనీయులైన జాతీయ నాయకుల ఫోటోలు వేయడం కానీ, దాన్ని విద్యార్థులకు స్ఫూర్తిని గొల్పి వాటి గొప్పతనాన్ని చెప్పడం కానీ ఆయన గత 25 సంవత్సరాల నుంచి ఇలాంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు ఈ సాంస్కృతిక మరియు మన సాంప్రదాయ పద్ధతిగా అన్ని కార్యక్రమాలు కూడా చేపడుతున్నాడు. ఇది చాలా అభినందనీయము. ఎందుకంటే చదువురాని వారితో కూడా రామకోటి రాపిచ్చిన మహా మంచి మనసు గల రామకోటి రామరాజుకు ఆ వినాయకుని ఆశీస్సులు మరియు ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఉండాలని ప్రతి సంవత్సరం ఇలాగే దశల వారీగా పెంచుకుంటూ పోయి యావత్ తెలుగు ప్రజలకు భారతదేశం మొత్తము ఈ వినాయక నవరాత్రులు జరుపుకున్నప్పటికీ మన తెలుగు ప్రజలు చాలా ఇంకా నిష్ఠతోటి జరుపుకుంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో చేయాలని, దీనికి ఆ వినాయకునికి శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు నిండుగా సమాజానికి రామకోటి రామరాజుకు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రామరాజుకు ధన్యవాదాలు.
ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి ఎన్నో దుష్పరిణామాలు ఉన్నాయి కాబట్టి ఆ విగ్రహాలు వాడకుండా మట్టితో చేసిన విగ్రహాలను వాడాలనేది మన హైందవ సాంప్రదాయంగా అందరూ కూడా అలవర్చుకున్నందుకు సంతోషం. మన గజ్వేల్ వాస్తవ్యులు రామభక్తుడు తన ప్రతి దినం కూడా రాముని యొక్క సేవలో పునీతులవుతూ గత 26 సంవత్సరాల నుండి దాదాపు 500 కోట్ల పైచిలకు రామనామాలు లిఖింపజేసినటువంటి రామరాజు గారు ఎంతో సేవ చేసుకుంటేనే అటువంటి భాగ్యం కలుగుతుంది. ఈరోజు కూడా గత 20 సంవత్సరాల నుండి గజ్వేల్లో 20 ప్రతిమలు గణపతి ప్రతిమలు మట్టితో ఇచ్చినటువంటి రామరాజు గారు అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు 2000 మట్టి ప్రతిమలు పంచడానికి వారు శ్రీకారం చుట్టారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరణ చేయడానికి వచ్చినటువంటి పెద్దలు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు డాక్టర్ నరేష్ బాబు గారు, రమేష్ గారు, ఇతర పెద్దలు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ప్రతి వ్యక్తి కూడా రాబో దినాలలో ఆదిదేవుడైనటువంటి వినాయకుని యొక్క పూజ మట్టి విగ్రహంతో చేయాలని కోరుకుంటూ రామరాజు గారు రాబో దినాలలో ఇంకా ఈ రామనామాలు దాదాపుగా 2000 1000 కోట్ల రామనామాలు లిఖింపజేయడానికి వారు పూనుకున్నారు కాబట్టి వారి యొక్క ఆశయం తప్పకుండా నెరవేరుతారని తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా వచ్చే వినాయక పండుగ నాడు తప్పకుండా మట్టి విగ్రహాలను వాడి పర్యావరణ కాపాడవలసిందిగా కోరుతూ అందరికీ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీ రామకోటి రామరాజు గారి ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా దాదాపు 500 కోట్ల సంఖ్యతోటి శ్రీరామనామాలు లిఖింపజేయడం జరిగింది. అంతేకాకుండా గత 20 సంవత్సరాలుగా ప్రతి వినాయక చవితికి ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలను చేసి వితరణ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో 20 గణపతులతోటి ప్రారంభించి ఈ సంవత్సరం సుమారు ఒక 2000 వరకు వితరణ చేయాలని సంకల్పంతో ముందుకెళ్తున్నాడు. ఈ సందర్భంగా శ్రీ రామరాజు గారిని అభినందిస్తూ భవిష్యత్తు లోపల ఇంకా అనేక ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ మన గజ్వేల్కే కాకుండా తెలంగాణ ఉభయ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మంచి పేరు తీసుకొస్తున్నాడు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ మీ అందరికీ నమస్కారం.